మహారాష్ట్ర తీరంలో అనుమానాస్పద బోటు కలకలం రేపింది. రాయగఢ్ జిల్లాలోని కొర్లై తీరానికి సమీపంలో రెండు నాటికల్ మైళ్ళ దూరంలో ఒక అనుమానాస్పద పడవను ఇండియన్ నేవీ రాడార్ గుర్తించింది. పడవ రాయగఢ్ తీరానికి కొట్టుకుని వచ్చి ఉండవచ్చని అధికారులు భావిస్తున్నారు. పాకిస్తాన్ గుర్తులు కలిగి ఉన్నందున ఆ ప్రాంతానికి చెందినవి కావచ్చని అధికారులు అనుమానిస్తున్నారు. దీంతో రాయగఢ్ పోలీసులు తీర ప్రాంత భద్రతా ఏజెన్సీలను అప్రమత్తం చేశారు. పడవను గుర్తించేందుకు తీర ప్రాంతం వెంబడి భద్రతను పెంచారు. పడవ సమాచారం తెలిసిన వెంటనే రాయగఢ్ పోలీసులు bomb detection and disposal squad, తక్షణ స్పందన బృందం, నేవీ, కోస్ట్ గార్డ్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని గాలింపు చర్యలు చేపట్టారు. తీర ప్రాంతం వెంట భారీ వర్షాలు, బలమైన గాలుల కారణంగా బోటు వద్దకు చేరుకోలేకపోతున్నామని రాయగఢ్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ తెలిపారు. ఎవరైనా వచ్చి పడవ నుంచి దిగి ఉండవచ్చని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇక దీంతో రాయగఢ్ జిల్లా వ్యాప్తంగా అలర్ట్ ప్రకటించారు. మహారాష్ట్ర తీరంలో అనుమానాస్పద బోటు కలకలం రేపింది. రాయగఢ్ జిల్లాలోని కొర్లై తీరానికి సమీపంలో రెండు నాటికేళ్ల మైళ్ళ దూరంలో ఒక అనుమానాస్పద పడవను ఇండియన్ నేవీ రాడార్ గుర్తించింది. పడవ రాయగఢ్ తీరానికి కొట్టుకుని వచ్చి ఉండవచ్చని అధికారులు భావిస్తున్నారు. పాకిస్తాన్ గుర్తులు కలిగి ఉన్నందున ఆ ప్రాంతానికి చెందిన కావచ్చని అధికారులు భావిస్తున్నారు. దీంతో రాయగఢ్ పోలీసులు తీర ప్రాంత భద్రతా ఏజెన్సీలు అప్రమత్తం చేశారు. ఇక పడవను గుర్తించేందుకు తీర ప్రాంతం వెంబడి భద్రతను పెంచారు. పడవ సమాచారం తెలిసిన వెంటనే రాయగఢ్ పోలీసులు bomb detection and disposal squads, తక్షణ స్పందన బృందం, నేవీ, కోస్ట్ గార్డ్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని గాలింపు చర్యలు చేపట్టారు. తీర ప్రాంతం వెంట భారీ వర్షాలు, బలమైన గాలుల కారణంగా బోటు వద్దకు చేరుకోలేకపోతున్నామని రాయగఢ్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ తెలిపారు. ఎవరైనా వచ్చి పడవ నుంచి దిగి ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దీంతో రాయగఢ్ జిల్లా వ్యాప్తంగా అలర్ట్ ప్రకటించారు.